సోమవారం రోజున ప్రజా విజ్ఞప్తుల సందర్భంగా నగర మున్సిపల్ కమిషనర్ గారికి మా ప్రాంత ప్రజల తరపున ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మున్సిపల్ వాటర్ మీద మేము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య తరచుగా నెలకి ఒకసారన్నా వాటర్ ప్రాబ్లం వస్తుంది. ఒకసారి సంఘంలో ప్రాబ్లం అంటారు, ఇంకోసారి ఇరుకుల పరమేశ్వర గుడి దగ్గర అంటారు, మరొక దగ్గర అంటారు. మళ్ళా స్థానికంగా కూడా కొన్ని ఈ షట్టర్స్ పడిపోయినారని చెప్పి ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నందువల్ల రెండు ఒక దాన్ని ఇమీడియట్లీ రెక్టిఫై చేయాల్సింది ఒక్కో రోజు 3 సార్లు 3 రోజులు తీసుకుంటున్నారు. ఇట్లా 3 రోజులు తీసుకున్నందువల్ల సామాన్య ప్రజానీకం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు బోర్లు కూడా ఉండవు కాబట్టి ఈ ప్రజానీకం పక్కిళ్లలో బతిలాడుకొని నీళ్లు తెచ్చుకోవడం, ట్యాంకుల ద్వారా ఇబ్బంది పడుతుంటే ఒక్కోసారి ఇమీడియట్లీ రెక్టిఫై చేయాల్సింది 3 రోజులు చేస్తున్నారు ఈ ఇంజనీరింగ్ శాఖ. దాన్ని కమిషనర్ గారిని ప్రశ్నించాం, మన ఇంజనీరింగ్ శాఖ ఏం చేస్తుంది, నిద్రపోతుందా అని అడిగాం. దానికి ఎస్సీ గారు కూడా అన్నారు, చాలా గమ్మైపోయారు, ఏం మాట్లాడలేదు. మేము ఎస్సీ గారిని కూడా అడుగుతున్నాం, అదే మీ ఇంట్లో 3 రోజులు నీళ్లు లేకపోతే మీరు గమ్ము ఉంటారా, మీకు ఎలా ఉంటుంది, ఒకసారి బాధ మీకు కూడా తెలుస్తుంది. ఈరోజు సామాన్య ప్రజానీకం, పేద మధ్యతరగతి ప్రజానీకం 3 రోజులు నీళ్లు లేకపోతే నెలకు ఒకసారి అట్లా ప్రాబ్లం వస్తే మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? ఏసీ రూమ్లో కూర్చొని నుంచి బయటకు ఎప్పుడైనా వచ్చారా? ఎక్కడెక్కడ మరమ్మతులు చేయాలి, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీరు ఎప్పుడైనా చూసుకున్నారా? వాటి ట్యాంకులు చూసారా? కనీసం ఎక్కడ షట్టర్స్ పడుతున్నాయి, తరచుగా అదే షట్టర్లు పడతా ఉన్నాయి, ఎక్కడ ప్రాబ్లమ్స్ అని మీరు రిపేర్ చేసుకోవడం, వస్తువులు తెచ్చుకోవడం, చేసుకోవడం అది మీకు బాధ్యత లేదా అని నిన్న క్వశ్చన్ చేయడం జరిగింది. వెంటనే అలాగే ఈరోజు పేద ప్రాంతాల్లో నివసించే ప్రాంతాల్లో బోర్లు చెడిపోయినాయి, ఆ బోర్లు కూడా రిపేర్ చేయలేదు, వెంటనే బోర్లు చేయించమని అడిగాం. అలాగే అవసరమైతే కొత్త బోర్లు కూడా నెల్లూరు నగరంలో వేయమని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. మన నారాయణ సార్ కూడా ఈ ఇంజనీరింగ్ శాఖ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా నీటి వసతి కల్పించమని చాలాసార్లు చెప్పడం జరిగింది కూడా వారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది కూడా మనం చేస్తాం.